ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే విశాఖలో చివరి రోజుకు Janasena విస్తృత స్థాయి సమావేశం చేరుకుంది. ఇవాళ ఇందిరాగాంధీ ప్రియదర్శిని స్టేడియంలో భారీ బహిరంగ సభ జరగనుంది. సాయంత్రం ఆరు గంటలకు సభలో Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రసంగించనున్నారు. ఇప్పటికే సభకు భారీగా ఏర్పాట్లు పూర్తయ్యాయి. సభకు తెలుగు రాష్ట్రాల నుంచి జన సైనికులు, వీర మహిళలు తరలివస్తున్నారు. Janasena విస్తృత స్థాయి సమావేశం మూడు రోజుల పాటు విశాఖలో జరుగుతుంది. ఈ రోజు చివరి రోజు పవన్ కళ్యాణ్ భారీ బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. మరోపక్క తెలుగు రాష్ట్రాల నుంచి భారీ సంఖ్యలో ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. వారిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేయనున్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
రైట్ రవి, చూసుకుంటే మూడు రోజుల పర్యటనలో భాగంగా A P deputy chief Pawan Kalyan అయితే విశాఖ చేరుకోవడం జరిగింది. మూడు రోజుల క్రితం అయితే ఆయన విశాఖ చేరుకున్న తర్వాత మొదటి రోజు లెజిస్లేటివ్ సభ్యులతో అయితే సమావేశమయ్యారు. అనంతరం కూడా ఏదైతే ఏర్పాట్లకు సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి సభ్యులతో కూడా ఆయన సాయంత్రం పూట సమావేశమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే నిన్న జరిగినటువంటి ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పార్లమెంటరీ సభ్యులతో కూడా A P deputy C M Pawan Kalyan అయితే సమావేశమయ్యారు. పూర్తిగా వారికి సంబంధించినటువంటి ఆ పార్టీ ఆశయాలను, పార్టీకి సంబంధించినటువంటి ఇతర అంశాలను కూడా ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలి, పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలనే విషయాన్ని అయితే దాదాపు ఎనిమిది గంటల పాటు అయితే చర్చించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూస్తుంటే ఏదైతే రానున్న కాలంలో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు కూడా ప్రతి ఒక్కరూ కృషి చేయాలంటే A P deputy C M Pawan Kalyan అయితే కనిపిస్తుంది. అయితే ఈ రోజు జరిగేటటువంటి సేనతో సేన అనే సమావేశానికి సంబంధించినటువంటి దాదాపు అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విశాఖ వన్ టౌన్ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో జరిగేటటువంటి సమావేశం ఏదైతే ఉందో ఆ సమావేశానికి సంబంధించి కూడా సేనతో సేన అనేటటువంటి ఒక పేరును కూడా అయితే తీసుకురావడం జరిగింది. అయితే నామకరణం చేసిన అనంతరం కూడా మూడు రోజుల పాటు కూడా కార్యక్రమాలు చాలా చురుకుగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. గత రెండు రోజులు కూడా జరిగినటువంటి కార్యక్రమాలు తప్ప ఈ రోజు జరిగేది అయితే చాలా కీలకంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు రాష్ట్రాలకి సంబంధించినటువంటి దాదాపు పదిహేను వేల మంది క్రియాశీల సభ్యులు ఇందులో పాల్గొన్నారు. దాదాపు వారిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ అయితే మూడు నుంచి నాలుగు గంటల పాటు కూడా ప్రసంగించేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే రానున్న రోజుల్లో Janasena పార్టీని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలి, ప్రజలకు అందిస్తున్నటువంటి ప్రజెంట్ పథకాలు ఏమైతే ఉన్నాయో ఆ పథకాలను ఏ విధంగా ఆ ప్రజలకి తెలియపరచాలనే విషయంపైన అయితే దశ దిశ నిర్దేశం అయితే చేయనున్నారు. అయితే మూడు రోజుల పాటు కూడా కొనసాగుతున్నటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున కూడా Janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా హాజరైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. చివరగా ఈ రోజు జరిగేటటువంటి ఏదైతే ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో ఈ రోజు జరిగేటటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఈ కార్యక్రమాలకి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికైతే పూర్తి చేయడం జరిగింది. మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఆ సభ్యులను అయితే లోపలికి అనుమతించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. వారికి సంబంధించి ప్రత్యేక ఆహ్వాన పత్రికను కూడా పంపించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right
అయితే ముప్పై నుంచి ఇరవై నుంచి ముప్పై వేల మంది కూడా హాజరయ్యే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. నేపథ్యంలో దానికి తగ్గట్టుగానే అన్ని రకాల ఏర్పాట్లు ఇప్పటికీ Janasena పార్టీ నాయకులు అయితే చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు జరిగేటటువంటి సమావేశంలో Janasena పార్టీ మరింత బలోపేతంగా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రవి.
right thank you Chandrasekhar.